హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
ఈరోజు నేను వచ్చేసరికి aaradhana silks ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. ఈ City Market లో షాప్ నెంబర్ నైన్టీ సిక్స్ లో అయితే ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్, రీటైల్ గా కూడా ఇస్తారనమాట. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్న, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. షాప్ నెంబర్ నైన్టీ సిక్స్ లో ఉంటుంది aaradhana silks అనమాట, City market. In case address లో ఏమైనా డౌట్ అనిపిస్తే స్క్రీన్ మీద నెంబర్కి అయితే కాల్ చేసేయండి. ఈ రోజు నేను షేర్ చేసే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా పట్టు శారీస్ కలెక్షన్ అండి. మనకి శ్రావణ మాసంలో స్పెషల్ గా పట్టు శారీస్ కలెక్షన్ అయితే చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. ఆ కలెక్షన్స్ ప్రైజెస్ అయితే చాలా తక్కువ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు, రిటైల్ గా కూడా ఉంది. సో ఈ ఛాన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా వీళ్ళ దగ్గర ప్రీవియస్ గా మనం ఒక వీడియో అయితే షేర్ చేసాం, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Thank you so much అండి. ఈ వీడియో కూడా అదే విధంగా ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get into the video.
నమస్కారం అండి. మన షాప్ పేరు వచ్చేప్పటికి aaradhana silks, షాప్ నెంబర్ తొంభై ఆరు, City Market, Guntur. మన దగ్గర పట్టు, ఫ్యాన్సీ సిల్క్, కాటన్ సారీస్ అండి, హ్యాండ్లూమ్ కాటన్ సారీస్ అనమాట. హోల్సేల్ అండ్ రిటైల్ లభిస్తాయి. ఇప్పుడు చూస్తున్న కలెక్షన్ వచ్చేప్పటికి ఏంటంటే పట్టు సారీస్ హోల్సేల్ మేడం. ఇంత ముందు వరకు ఏమో సిల్క్ సారీస్ హోల్సేల్ ఇచ్చాము. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేప్పటికి పట్టు సారీస్ హోల్సేల్ అండి.
ఓకే
షాప్కి వచ్చినా సరే సింగిల్ తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ కూడా ఇస్తాము. కాకపోతే కొంచెం రేట్ మార్జిన్ ఉంటుంది, చిన్న వేరియేషన్ అండి, అంత పెద్ద వేరియేషన్ ఏమి ఉండదు. తీసుకునేటట్టే తీసుకో, సమయం తీసుకునేటట్టే ఇస్తాము.
ఓకే
ఇది వచ్చేప్పటికి మీనాకరీ బోర్డర్ వస్తుందండి, మీనా బోర్డర్ వస్తుంది అనమాట ధర్మవరం పట్టు శారీస్ లోనే. ఇది ఎయిట్ పీస్ సెట్ అండి. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను మేడం. అన్నిటికీ ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ పార్ట్ ఏంటంటే మీనా బోర్డర్ వస్తుందండి, సిల్వర్ బోటా అనమాట. ఆల్ ఓవర్ శారీ వచ్చే బయటికి
ఓకే
ప్రతిదానికి కాంట్రాస్ట్ పళ్ళునే వస్తుంది. ఇది పళ్ళు పార్ట్,
మనం ఈ రోజు వీడియో మొత్తం కూడా కంప్లీట్ గా హోల్సేల్ పర్పస్ గా అయితే ఇస్తున్నారండి.
ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్ అయితే బార్డర్ వచ్చి విత్ టాజల్స్ అయితే వస్తుంది.
మళ్ళీ కొంగు డజల్స్ కూడా వచ్చినాయి మేడం.
ఓకే,
కలర్స్ కూడా చూపిస్తాను ఇందులో. ఎయిట్ పీస్ సెట్ అనమాట. ఇది ప్రైస్ వచ్చేపటికి ఏంటంటే five double nine madam, wholesale ఐదు తొంభై తొమ్మిది రూపాయల నుంచే మేడం.
శ్రావణ మాసం okay, just five double nine కి మనం ఈ రోజు రివీల్ చేసేది మొత్తం కూడా కంప్లీట్ హోల్సేల్ పర్పస్ గా అయితే వీడియో షేర్ చేస్తున్నాం. మీకు సింగిల్ గా కావాలి అన్నా కానీ అయితే కాంటాక్ట్ అవ్వండి, రిటైల్ ప్రైస్ అయితే ఉంటుంది అనమాట.
ఎస్ మేడం,
ఇవన్నీ కూడా వాటిలో కలర్ కాంబినేషన్స్. ప్రతిదీ కూడా మీకు ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ సెట్ అయినా కొరియర్ చేస్తారు, సింగిల్ పీస్ అయినా కూడా కొరియర్ చేస్తారు.
చేస్తాము. కొంత మార్జిన్ ఉంటుంది మేడం, షిప్పింగ్ అనేది నష్టం ఉంటుంది.
ఓకే
ఇది కూడా మీనా బోర్డర్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ సారీకి బుటా వస్తుంది చూడండి మేడం. ఇందులో కూడా ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఇది వచ్చి సిక్స్ పీస్ సెట్ అనమాట. రీసెల్లర్స్ కి ప్రాఫిట్ రావాలనుకుంటే మాత్రం ఈ ఐటమ్ ఖచ్చితంగా ఉంటేనే వస్తుంది మేడం.
ఓకే
ఎందుకంటే శ్రావణ మాసం కాబట్టి ఖచ్చితంగా. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్, ఇది blouse part madam.
Okay, blouse కూడా సెల్ఫ్ బూటీస్ అయితే వచ్చింది.
వస్తుంది మేడం, కాంట్రాస్ట్ వస్తుంది, బుటీస్ వచ్చింది.
పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళునే వస్తుంది మేడం.
దీని కాస్ట్ ఎలా పడింది sir?
Six forty nine madam,
Okay, just six forty nine.
ఆరు నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఇది వచ్చేసరికి వీటిలో కలర్ చార్ట్ అన్నమాట. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి అండి. అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు.
Yes madam.
అన్ని కూడా డార్క్ షేడ్స్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. మంచి మంచి కలర్ కాంబినేషన్, బుటీస్ కూడా మనకి అన్ని కూడా స్మాల్ బుటీస్ అయితే వచ్చినాయి. మీడియం లెంత్ బార్డర్ అయితే రన్ అవుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ పట్టు సారీస్ లో ఏ కలెక్షన్ ఉందో కూడా చూసారు.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, చిన్న బోర్డర్ వస్తుంది అనమాట. ఇది కూడా సిక్స్ ఫార్టీ నైన్ మేడం. ఇది కూడా హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి.
ఓకే, మనకి బుటీస్ అనేవి అయితే చేంజెస్ అవుతున్నాయండి. సో సేమ్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు.
బోర్డర్ పార్ట్ కూడా చేంజ్ అవుతుంది. దీనికి ఏంటంటే పైన కింద ఒకటే బోర్డర్ వస్తుంది మేడం.
ఓకే
రెండు వైపులా వస్తుంది అనమాట బోర్డర్ పార్ట్. పళ్ళు పాటు వచ్చేపాటికి ఏంటంటే రిచ్ పళ్ళునే వస్తుంది ఆల్ ఓవర్ సారీ. ఇదిగోండి మేడం, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం, ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది.
ఓకే
శారీ స్పెషల్ ఏంటంటే పైన కింద రెండు వైపులా వస్తుంది అనమాట బోర్డర్ పార్ట్ వచ్చేపాటికి.
ఓకే
ఇదిగోండి మేడం, చిన్న బోర్డర్ వస్తుంది. అందులో కలెక్షన్ కూడా చూపిస్తాను
ఇదిగోండి, ఇదంతా వచ్చేసరికి బాడీ పార్ట్ లో పైన కింద కూడా మనకి అయితే బార్డర్ అయితే రన్ అవుతుందండి. మంచి పికాక్స్ తో ఫుల్ షైనింగ్ అయితే ఉందన్నమాట. కంప్లీట్ గా బుటీస్ చేంజ్ అవుతుంది, మనకి బార్డర్ కూడా చేంజ్ అవుతుంది. సో సేమ్ కాస్ట్ లో అయితే ఇచ్చేస్తున్నారు. వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసరికి ఎల్లో కలర్, ప్రతిదానికి కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తుంది.
చూడండి
పట్టు శారీస్ కలెక్షన్ లో కూడా బ్లాక్ అయితే తెప్పించేశారండి. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉన్నా కానీ ప్రిఫర్ చేసుకోవచ్చు అనమాట. మీకు సింగిల్ గా కావాలి అన్నా కానీ బల్క్ గా కావాలి అన్నా కానీ కాంటాక్ట్ అవ్వండి. మనం రివీల్ చేసే మొత్తం కూడా కంప్లీట్ హోల్సేల్ పర్పస్. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా ప్రిఫరబుల్ అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసరికి జస్ట్ సిక్స్ ఫార్టీ నైన్ అయితే పడుతుంది. ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి పట్టు సారీస్ లో, ఆ కలెక్షన్ కూడా చూద్దాం.
మేడం. ఇది వచ్చేప్పటికి ఏంటంటే మీనా బోర్డర్ లోనే ఇంకొంచెం different type of Meena border madam, కొంచెం హెవీ వస్తాడు. బోర్డర్ పార్ట్ కూడా ఒకసారి ఓపెన్ చేసుకుంటూ చూపిస్తాను.
ఓకే,
ఆల్ ఓవర్ అన్నిటికీ ప్రతిదానికి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అన్నిటికీ కాంట్రాస్ట్ పళ్ళునే వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది అనమాట. ఇంకోటి మేడం
మన పట్టు ప్రతి పట్టు శారీ కూడా different different patterns, different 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 designs అయితే వస్తున్నాయి.
patterns వస్తాయి మేడం. ఇది వచ్చేప్పటికి ఏంటంటే మీనా బోర్డర్ లో కూడా కొంచెం heavy border.
Okay, medium length border అయితే ఇచ్చారండి. ఇప్పుడు చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. మీనాకారి వర్క్ వచ్చింది. ఇది వచ్చేసరికి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
Yes madam. ఇంకోటి మేడం,
మంచి ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేశారు. ఫెస్టివల్ కి చాలా బాగుంటుంది అనమాట.
ఇంకోటి మేడం, ఇది వచ్చే బ్లౌజ్ పార్ట్.
ఓకే, వైన్ కలర్ అయితే పేరప్ చేశారండి.
బ్లౌజ్ కూడా వచ్చింది మేడం, డిజైన్ వచ్చింది.
ఓకే, ఎవరైనా ప్లెయిన్ గా కుట్టించాలనుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట.
బ్లౌజ్ కూడా డిజైన్ ఇచ్చాడు. ఇది మొత్తం ఏంటంటే మీనాకారి బార్డర్ మేడం.
మనకి ఎల్లో మీద కూడా సెల్ఫ్ గా అయితే వీవింగ్ అయితే వస్తుందండి. వీడియోలో క్లియర్ గా అయితే చూపిస్తున్నా చూడండి.
Yes madam,
dark shade లో అయితే బాగా ఎలివేట్ అవుతుంది.
yes
లైట్ చార్ట్ మీద అయితే లైట్ గా కనిపిస్తుంది అనమాట. ఆ విధంగా అయితే మీకు షేర్ చేస్తున్నాను. ప్రతి దాని మీద కూడా ఫుల్ ఆల్ ఓవర్ అయితే వచ్చింది వీవింగ్ అంతా. పైన కూడా మనకి స్మాల్ బార్డర్ అయితే రన్ అవుతుందండి. కింద వచ్చేసరికి మనకి మీడియం లెంత్ బార్డర్ అయితే రన్ అవుతుంది. దీని శారీ ప్రైస్ ఎలా పడుతుంది సార్?
ఆరు నలభై తొమ్మిది మేడం, అంతే madam.
సేమ్ ప్రైస్. Okay, just six forty nine కి మనకి చా
ఇంకా ఉండే మేడం, షాప్ లో విజిట్ చేస్తే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి షాప్ కొత్త చూస్తున్నట్లయితే ఒకసారి వచ్చారంటే షాప్కి ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. వీడియోలో చూపించిన కలెక్షన్ కూడా ఇంకా ఉందన్నమాట.
ఓకే అండి, ఇవన్నీ
హోల్సేల్ పర్పస్ గా కొన్నే చూపిస్తాను నేను, ఇంకా బేల్ ఓపెన్ చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి,
ఓకే ఇవన్నీ కూడా పట్టు శారీస్ లో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి.
ఇంకా ఉన్నాయి మేడం. వీటిలో కూడా కొన్ని వీడియోలు చేయలేదు ఇంకా. ఇవి నెక్స్ట్ కలెక్షన్ మేడం వచ్చేప్పటికి ఏంటంటే టిష్యూ పట్టు మేడం. ఆన్లైన్ లో కానీ ఇన్స్టాగ్రామ్ లో బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్ అనమాట. వచ్చేప్పటికి ఏంటంటే చిన్న బోర్డర్లు వస్తుంది. ఇందులో కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. వెయిట్ లెస్ పళ్ళు ఉంటుంది మేడం.
ఓకే, టీనేజర్స్ నుంచి అయితే అందరూ ప్రిఫర్ చేస్తారండి ఈ కలెక్షన్.
ఇవి వచ్చేప్పటికి
మంచి పేస్టల్ షేడ్ అయితే షేర్ చేస్తున్నారు. ఇప్పుడు దాకా డార్క్ షేడ్ అయితే షేర్ చేశారు. ఇది వచ్చేసరికి కంప్లీట్ పేస్టల్ షేడ్ అండి.
yes madam, yes madam,
చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ వీవింగ్ కానీ కంప్లీట్ గా త్రూ అవుట్ అయితే వస్తుంది. ఒక శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు చూడండి.
కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
మంచి బేబీ పింక్ అండి.
ఇదిగోండి మేడం, పళ్ళు పాటు కూడా రిచ్ పళ్ళునే వస్తుంది.
ఓకే,
ఇదిగోండి మేడం, జకాడ్ వస్తుంది బ్లౌజ్. ఇదిగోండి మేడం, పళ్ళు పాటు ఇదిగోండి మేడం, రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. ఈ చివరి నుంచి వరకు ఇది బ్లౌజ్ పార్ట్ జకాడ్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసరికి జకాట్ టైప్ బ్లౌజ్. ఓకే, మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే షేర్ చేస్తున్నారండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పట్టు శారీస్ లో ఇన్ని మోడల్స్ ఉన్నాయా, ఇంత తక్కువలో ఉన్నాయా అని మీరే అనుకుంటారు అనమాట. అన్ని మోడల్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవి వచ్చేసరికి వాటిలో కలర్ కాంబినేషన్స్. మంచి గ్రే కలర్ ఉంది, క్రీమ్ కలర్ ఉంది, అలాగే పికాక్ బ్లూ కలర్ కానీ, పెసరాకు పచ్చ, నావీ బ్లూ కలర్, అలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. టోటల్ గా అయితే మనకి టెన్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. ఈ టెన్ సెట్ వైజ్ గా తీసుకుంటే మనకి ఒక ప్రైస్ అయితే ఉంటుంది. సార్ ప్రైస్ ఎంత పడుతుందండి?
Six double nine madam.
Six double nine.
Yes madam,
Okay, just six double nine కి మనకు సెట్ వైజ్ అయితే తీసుకోవాలండి. సింగిల్ గా తీసుకుంటే సపరేట్ ప్రైస్ అయితే ఉంటుంది.
ఉంటుంది మేడం.
వాళ్ళని అయితే కాంటాక్ట్ అవ్వండి స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కి అయితే. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
మేడం ఇది వచ్చేప్పటికి ఏంటంటే మంగళగిరి బోర్డర్ వస్తుంది అనమాట. కంచి బోర్డర్ లోనే ధర్మవరం పట్టు సారీస్ లోనే మంగళగిరి బార్డర్ వస్తుంది చూడండి. మంగళగిరి పట్టు సారీస్ బార్డర్ అనమాట. పైన కింద ఒకటే బార్డర్ వస్తుంది మేడం
ఓకే,
చూడండి.
మంచి పికాక్స్ అయితే వచ్చినాయండి. స్మాల్ పికాక్స్ అయితే డిజైన్ అయితే చాలా బాగుంది. ప్రతి పట్టు చీరకి డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్స్ అయితే తీసుకొచ్చారు. ప్రతి దానికి పట్టు చీర అంటే కామన్ గా రిచ్ పళ్ళు అయితే ఉంటుంది.
Yes madam, yes madam,
వాటిలో కూడా డిఫరెంట్ డిజైన్ తో అయితే తీసుకొచ్చారండి. ఇది కూడా కంప్లీట్ బుటీస్ అయితే వచ్చింది, flower type.
yes madam. ఇదిగోండి మేడం పళ్ళు పాటు.
Okay,
ఇది వచ్చేప్పటికి plain blouse వస్తుంది మేడం.
plain blouse, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. వీవింగ్ అయితే చాలా బాగుందన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా మీరు చాలా స్మూత్ గా అనేది ఉంటుంది.
స్మూత్ గా ఉంటుంది మేడం.
ఏజ్ వాళ్ళైనా ఈజీగా కట్టుకోవచ్చు అండి. లైట్ వెయిట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. వీటిలో కలర్స్ చూద్దామండి. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. అన్ని కూడా మనకి డార్క్ షేడ్ లో అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. పికాక్స్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ కానీ, డార్క్ బ్లూ కలర్ కానీ, red colour, green colour, peacock blue colour and మనకు ఓపెన్ చేసిన పాచ్ గ్రీన్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్ అన్నమాట, వైలెట్ కలర్. ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. అందరూ కూడా ప్రిఫర్ చేయొచ్చు ఈ ఫెస్టివల్ కి, ఈ శ్రావణ మాసానికి అయితే. ఇంకా పట్టు శారీస్ లో నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తారో కూడా చూద్దాం.
Price madam, price
okay, price చెప్పలేదు, ప్రైస్ ఎంత పడుతుంది?
seven forty nine madam. వచ్చేప్పటికి ఏడు నలభై తొమ్మిది madam.
Okay, just seven forty nine.
Wholesale price madam.
Okay
Madam ఇది వచ్చేప్పటికి ఏంటంటే కంచి బార్డర్ వస్తుంది అనమాట. హెవీ బార్డర్ వస్తుంది. ఇదిగోండి మేడం, బాగా హెవీ బార్డర్ వస్తుంది అనమాట. చాలా ఇష్టపడే వాళ్ళకి మాత్రం బార్డర్ హెవీగా కావాల్సిన వాళ్ళకి మాత్రం బాగుంటుంది. విత్ నెమలి పింఛన్ డిజైన్ అనమాట. ఇలా వస్తుంది మేడం. ఆల్ ఓవర్ శారీ వచ్చేపాటికి ఏంటంటే ఒకటి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఎయిట్ పీస్ సెట్ అనమాట. హోల్సేల్ ప్రైస్ వచ్చేపాటికి seven double nine madam.
okay
Set wise తీసుకున్న వాళ్ళకి ఇచ్చేది అనమాట.
మనకి బార్డర్ మనకి చాలా లాంగ్ బార్డర్ అయితే వస్తుందండి.
ఆ కంచి బార్డర్ వస్తుంది మేడం. ఇదిగో చూడండి మేడం, హెవీగా వస్తుంది అనమాట బార్డర్ కూడా.
ఓకే,
చూడండి మేడం, ఆల్ ఓవర్ శారీ నెమలి పింఛన్ డిజైన్, బార్డర్ పార్ట్ కూడా చాలా హైలైట్ అనమాట ఇది వచ్చేపాటికి.
లాంగ్ బార్డర్స్ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారండి ఇప్పుడు. అలా ప్రిఫర్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. కంప్లీట్ గా మనకి పికాక్స్ డిజైన్ వస్తుంది. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుందండి.
ఎస్ మేడం.
వీటిలో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. మీకు బార్డర్ ఆఫ్ అండ్ శారీస్ లో కలర్ కాంబినేషన్స్ అనేవి టూ లైన్స్ లో అయితే షేర్ షేర్ చేస్తున్నాం. ఇది వచ్చేసరికి కంప్లీట్ గా పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ అయితే ఇచ్చేసారు.
పళ్ళు పాటు బ్లౌజ్ మేడం ప్లెయిన్ వస్తుంది, Plain madam.
Okay, green and red colour combinations చాలా మంది ప్రిఫర్ చేస్తారు. సో వాటిలో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నారు మనకి. ప్రతిదీ కూడా యూనిక్ డిజైన్స్ అండి, యూనిక్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి వీటిలో కూడా.
Yes madam.
వీటిలో మనకి కలర్ కాంబినేషన్స్ చూడండి అండి. మనకి కింద ఈ కలర్ కనిపిస్తుంది కదా, సో ఇది మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి బార్డర్ కదా, ఇది వచ్చేసరికి మనకి బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది అనమాట. వాటిలో ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తున్నాయి. అన్ని కూడా మీకు సెట్ వైజ్ గా తీసుకుంటే కనుక seven four seven double nine sir.
Seven double nine madam.
Okay
ఇందులో ఇంకో కలెక్షన్ ఉంది మేడం, చూపిస్తాను అది కూడా.
ఓకే సెవెన్ డబల్ నైన్ లో కూడా మనకి చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మేము లిమిటెడ్ గా కొన్ని అయితే షేర్ చేస్తాం.
కొన్నే చూపిస్తాను మేడం అది కూడా.
స్టోర్ అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే మీరు గ్రాబ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేప్పటికి బిగ్ బార్డర్ లో కూడా నెక్స్ట్ డిజైన్ అనమాట. ఇది కూడా wholesale price seven double nine madam. నెమలి పింఛన్ డిజైన్ వస్తుంది, బార్డర్ పార్ట్ కూడా హెవీగా వస్తుంది అనమాట.
ఓకే
ఇందులో ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి మేడం. మీకు ఏ సెట్ అని కొరియర్ చేస్తాం అనమాట. ఇదిగోండి
ఓకే, గ్యాప్ బోర్డర్ వచ్చేసరికి మీడియం లెంత్ బోర్డర్ అయితే వచ్చిందండి.
ఇదిగోండి మేడం, బార్డర్ పార్ట్ కూడా చాలా హెవీగా ఉంటుంది మేడం.
శారీ అనేది అయితే మాత్రం ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. కంప్లీట్ గా మనకి మీడియం లెంత్ బార్డర్ అయితే షేర్ చేశారు, స్మాల్ బార్డర్ షేర్ చేశారు, లాంగ్ బార్డర్ షేర్ చేశారు, అన్ని అయితే షేర్ చేశారు పట్టు శారీస్ లో. మీకు ఏ బార్డర్ ప్రిఫరబుల్ అనుకుంటే ఆ బార్డర్ కలెక్షన్స్ కూడా తీసుకోవచ్చండి కంప్లీట్ గా.
తీసుకోవచ్చు మేడం.
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాట అయితే వస్తుంది.
ఇదిగోండి మేడం. Yes madam, ప్లెయినే వస్తుంది మేడం.
blouse వచ్చేసరికి మనకి ప్లెయిన్ అయితే. ఓకే,
ప్రతిసారికి రిచ్ పళ్ళులే వస్తాయి ఆల్ ఓవర్ శారీ వచ్చేపాటికి.
దీని కాస్ట్ ఎలా పడింది sir?
Seven double nine madam, seven double nine ఇంకోటి.
Okay, seven double nine లో another design.
Yes madam
Okay, ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. అన్ని కూడా మనకి వీటిలో డార్క్ షేడ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా సెవెన్ డబల్ నైన్ లో చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. అన్ని మనం షేర్ చేయలేము కాబట్టి ఒకటే వీడియోలో మీరు అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి అండి. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వస్తాయి. మీకు వీటిలో ఏమైనా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, మనకి వీడియో కాల్ లో చూపించి మీకు ఏ కలెక్షన్ నచ్చినా వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి, వీడియో కాల్ చేస్తారు. సింగిల్ సెట్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది.
ఉంటుంది. సింగిల్ శారీ కూడా ఇస్తాను మేడం, కానీ కొంచెం రేట్ మార్జిన్ ఉంటుంది, వేరియేషన్ అనేది ఉంటుంది, ఇవ్వను అనుకోవద్దు.
ఇంకా వర్క్ ఓకే కంపల్సరీ అయితే హోల్సేల్ కి రిటైల్ కి వేరియేషన్ ఉండిద్ది అని అందరికి తెలుసు కాబట్టి మీరు కూడా కొంచెం సపోర్ట్ చేయండి అండి, బార్గెన్ అయితే చేయొద్దండి. మనకి చాలా తక్కువ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు కాబట్టి. ఇంకా నెక్స్ట్ వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్స్ అయితే శారీస్ ఉన్నాయి, ఆ కలెక్షన్ కూడా చూద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది వచ్చేప్పటికి మగ్గం వర్క్ తో బ్లౌజ్ అనమాట. డిఫరెంట్ కాన్సెప్ట్. ఇందులో కూడా ఒకసారి ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ప్రతిదానికి ఏంటంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అంటే ప్లెయిన్ వచ్చినాయి.
ఓకే,
దీనికి ఏంటంటే హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చేసేసి డైరెక్ట్ వాడే మగ్గం వర్క్ చేసి ఇచ్చాడు అనమాట.
ఇప్పుడు చాలా మంది వర్క్ చేసిన బ్లౌజెస్ అయితే ఈజీగా అయితే ప్రిఫర్ చేస్తున్నారండి.
ఇదిగోండి
ఆ కలెక్షన్ కూడా చాలా హ్యూజ్ గా అయితే ఉన్నాయి. మేము ఒక శాంపుల్ గా ఒక మోడల్ అయితే షేర్ చేస్తున్నాం.
మేడం. ఎస్ మేడం,
ఇది వచ్చేసరికి మనకి కంప్లీట్ గా మెరూన్ రెడ్ కలర్ అయితే షేర్ చేస్తున్నారు.
ఇదిగోండి మేడం పళ్ళు పాటు మేడం, బ్లౌజ్ అనమాట.
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు. ఓకే
ఈ బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను ఒకసారి ఎంతవరకు వచ్చింది హెవీ అనేది. చాలా మంది డౌట్లు ఉంటాయి. ప్రైస్ వచ్చేప్పటికి ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం, wholesale price.
ఓకే, మంచి Margin వేసుకొని అమ్ముకోవచ్చండి ఈజీగా అయితే. అంత తక్కువ బడ్జెట్ కి అయితే ఇస్తున్నారు. కంప్లీట్ గా వీవింగ్ అయితే వచ్చి పెరల్స్ తో అయితే వచ్చిందండి, స్టోన్ వర్క్ తో. ఇదంతా మనకి అక్కడక్కడ బుటీస్ కూడా రన్ అవుతున్నాయి అనమాట.
Yes madam, hands contrast blouse eight forty nine madam.
blouse మీద ఫుల్ shining అయితే ఉందండి. Just eight forty nine. Okay, ఇది వచ్చేసరికి మనకి శారీ అండి, ఓవరాల్ శారీ
Yes madam, resellers కానీ మంచి ప్రాఫిట్ వచ్చే ఐటమ్ మేడం. ఈ చూపించిన ఐటమ్ ప్రతి ఒక్కటి ఉంటుంది అనమాట. తక్కువ ప్రైస్ నుంచి లో ప్రైస్ నుంచే చూపించాము.
ఉన్నాయండి. మేమైతే లిమిటెడ్ గా చూపించామని మీకు కూడా అర్థమవుతుంది కదా, అంత కలెక్షన్ మీరే చూసారు వీడియోలోనే.
ఇదిగోండి మేడం.
ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. మనకి అన్ని కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో అయితే వస్తుంది.
Yes madam.
Okay, ఏదైనా పిక్ చేసుకోండి, just eight forty nine only. అది కూడా సెట్ వైజ్ గా మాత్రమేనండి చెప్పింది. సింగిల్ గా కావాలంటే సపరేట్ ప్రైస్ అయితే ఉంటుంది. కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం.